Hi friends, welcome to Aadhyafarms అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నవన్నీ కూడా మనకి ఈ మార్చ్ లాస్ట్ 8 డేస్ నుంచి 9 డేస్ మధ్యలో మనం డెలివరీ ఇచ్చిన మెషిన్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను మీకు ఫొటోస్ అవి షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కూడా నేరుగా వచ్చి మా వర్క్షాప్ దగ్గరకు వచ్చి చూసుకొని క్వాలిటీ నచ్చితే మీరు చూసి ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో అవన్నీ కూడా మనం ఈ రీసెంట్గా ఈ 8 to 9 డేస్లో డెలివరీ ఇచ్చినవి మాత్రమే నేను దీంట్లో అప్డేట్ చేస్తున్నాను. అలానే మొన్న ఒక కస్టమర్ కూడా వచ్చారు మన దగ్గరికి. మాది ఆద్య ఫార్మ్స్ది వేరే దగ్గర బ్రాంచ్ ఉంది, వాళ్ళ దగ్గర ఆ బ్రాంచ్ తరపు నుంచి కాల్ చేస్తున్నాము, మాకు డబ్బులు పంపించేయండి అని చెప్పి అడిగారంట కస్టమర్ని. మనకైతే అలా వేరే బ్రాంచ్లన్నీ ఏం లేవు ఫ్రెండ్స్, ఉన్నది ఒకటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, అది నున్నలో మాత్రమే ఉంది, విజయవాడ రూరల్ ఏరియా అది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు మరిన్ని వివరాలు ఏమైనా కావాలంటే కనుక ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. మీరు నేరుగా మా వర్క్షాప్కైనా రావచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you అండి.